నెల్లూరు నగరం లంబోదర సెంటర్లో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం అందరినీ ఆకర్షిస్తుంది. వన్ గ్రామ్ గోల్డ్తో తయారు చేసిన స్వామి ఆభరణాలు, ఆయుధాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. నగరంలోని భక్తులు స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. లంబోదర సెంటర్ గణేష్ మండపం నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి విజయకృష్ణ అందిస్తారు.
ఎప్పుడెప్పుడో అని ఎదురు చూస్తున్న వినాయక చవితి రానే వచ్చింది. నెల్లూరు నగరంతో పాటు నెల్లూరు జిల్లాలోని అనేక మండపాల్లో రకరకాల వినూత్న రీతుల్లో గణనాథులను కొలువుదీర్చి ప్రత్యేక పూజలు చేస్తున్నారు.
ఆరు గంటలకు లంబోదర గణేష్ కమిటీ ఆధ్వర్యంలో నూట ఎనిమిది గంటల గణేష్ని పూజా కార్యక్రమం జరుగుతుంది.
మనం ప్రస్తుతం మాగుంట లేఅవుట్లోని లంబోదర గణేష్ సెంటర్లో ఉన్నాము. ఒకసారి మండపం లోపలికి వెళ్ళి స్వామివారి ప్రత్యేకతలు ఏమేమి ఉన్నాయి ఏమున్నాయి పూర్తి వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ పూజా కార్యక్రమంలో
ఒకసారి రండి. ఇప్పుడైతే మనం లంబోదర గణేష్ సెంటర్లో ఉన్నాం. రెండవసారి రెండవ వార్షికోత్సవం చెప్పాలి వాళ్ళకి ఇది. ఎందుకంటే గత సంవత్సరమే లంబోదర గణేష్ సెంటర్ అని చెప్పేసి ఒక ప్రత్యేకంగా కూడా ఏర్పాటయ్యి కమిటీ ఉత్సవాలు నిర్వహించిన పరిస్థితి విజయవంతంగా మనం చూసాము. అయితే పోయిన సంవత్సరం తంజావూరు సెట్టింగ్ అని చెప్పేసి ఇక్కడ ప్రత్యేకంగా మందిరాన్ని, మండపాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఈసారి తిషుద్దు గణపతి అని చెప్పేసి పూణేలో ప్రసిద్ధిగాంచిన గణపతి క్షేత్రం సెట్టింగ్ అని చెప్పేసి అయితే ఇక్కడ మనకి నిర్వాహకులు గతంలో మనతో మాట్లాడినప్పుడు మన దృష్టికి తీసుకువచ్చారు.
హలో హలో
ప్రసిద్ధిగాంచిన తిసుద్దు గణపతి ఆలయాన్ని పోలిన సెట్టింగ్తో మాగుంట లేఅవుట్లో ఉన్న లంబోదర గణేష్ సెంటర్లో ప్రత్యేక మండపాన్ని ఏర్పాటు చేశారు.
దయచేసి భక్తులందరూ కొంచెం ముందుకెళ్ళాలి. దయచేసి అక్కడ మధ్యలో ఎవరు ఆగొద్దు. దయచేసి చాలా మంది భక్తులు వెనక ఎదురు చూస్తున్నారు. కాబట్టి దయచేసి ఎవరు కూడా ముందుకి కదులుతూ ఉండాలి.
అయితే మనం చూడొచ్చు, ఒక దేవస్థానాన్ని చూసిన విధంగానే మనకి ఆ సెట్టింగ్ అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి చూస్తున్నాం.
ఆ త్రిశూర్తి గణపతిని మీరు దర్శించుకొని వెళ్ళాలి.
అయితే ఆ దేవుడి దగ్గరికి లోపలికి స్వామివారి ముందు వెళ్ళే ముందు కోర్కెలు తీర్చిన గుంజ, కోర్కెలు తీర్చే గుంజ అనే ఒక ఆ రెండు రకాల గుంజలను అయితే ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. కోర్కెలు కోరుకున్న వారు ఒక గుంజకి వాళ్ళ ముడుపులు ఏవైతే పసుపు కొమ్మతో ముడుపులు కడుతున్నారు. కోరికలు తీర్చిన గుంజ, గతంలో ఇక్కడ కోరుకున్న కోరికలు ఏమైనా తీరుంటే వాళ్ళు కోరికలు తీర్చిన గుంజ కూడా ముఖ్యంగా చూసుకుంటే విద్యార్థులు, యువతలు ఈ గుంజల దగ్గర కూడా వారి వారి కోరికలను కోరుకుంటూ ఆ కంకణాలు కడుతున్న పరిస్థితి చూస్తున్నాం. ఇది కూడా మనం దాదాపు అయితే నాకున్న పరిజ్ఞానం నేను ఎప్పుడు కూడా చూడలేదు ఎక్కడ. సో ఇది ప్రత్యేకం. అదేవిధంగా ఎంట్రన్స్ లోనే ఒక భారీ నందీశ్వరుణ్ణి ఏర్పాటు చేసి ఇక్కడ ఏర్పాటు చేసిన సెట్టింగ్స్ అన్నింటిని కూడా ఒక సహజ సిద్ధంగా కనిపించే విధంగా ఏర్పాటు చేయడం ప్రత్యేకత అని మనం చెప్పుకోవాలి. ఒక దేవస్థానం ఏవైతే ఎలా అయితే ఉంటుందో, ఒక పుణ్యక్షేత్రం ఎలా అయితే ఉంటుందో ఆ పుణ్యక్షేత్రాన్ని పోలిన సెట్టింగ్స్ ఏర్పాటు చేయడం ఇక్కడ లంబోదర గణేష్ సెంటర్లో ప్రత్యేకత. ధ్వజస్తంభం, ధ్వజస్తంభం తర్వాత నందీశ్వరుడు, నందీశ్వరుడు తర్వాత ఆ కోరికలు తీర్చిన గుంజ, కోరికలు తీర్చే గుంజ, ఇలాగా అనేక ఏర్పాట్లు చేసి నగర ప్రజానీకానికి ఒక ఆ దివ్యానుభూతి కలిగించే ప్రయత్నం లంబోదర గణేష్ సెంటర్లో నిర్వాహకులు అయితే చేస్తున్నారు. ఇప్పటి వరకు మనం ఆ మండపం బయట సెట్టింగ్స్ మాత్రమే చూసాము. మండపం లోపలికి కూడా వెళ్ళి ఇంకా చాలా ప్రత్యే ప్రత్యేకతలు, విశిష్టతలు ఉన్నాయి, అవి కూడా చూసే ప్రయత్నం చేద్దాం. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు మనం బయట చూసిన ధ్వజస్తంభం, అదేవిధంగా నందీశ్వరునితో పాటు ఎడమవైపు మహాశివుడు అని చెప్పేసి ఆ నాగపడగల కింద ప్రతిష్ఠించిన శివలింగాన్ని ప్రత్యేక ఆకృతిలో ఒక శివలింగాన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా కుడివైపు, ఎడమవైపు శివుడు, కుడివైపు మహావిష్ణువు అనే ఒక విష్ణుమూర్తి ప్రతిమను అమ్మవారు ఆ స్వామివారు ఇద్దరు కొలువు తీర్చిన మహావిష్ణువు పేరుతో కూడా ఇక్కడ ఒకవైపు శివుణ్ణి, మరోవైపు విష్ణుమూర్తిని కూడా ప్రతిష్ఠించిన ఆ విగ్రహాలు అయితే మనకి కనిపిస్తున్నాయి.
ఆరు గంటలకి జరగబోయే ఈ నూట ఎనిమిది జంటల వినాయకుని పూజకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు భార్యాభర్త పూజలో పాల్గొనాలనుకుంటే మా కమిటీ వారికి పేరు ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాం.
మండపంలోకి రాగానే స్వామివారి దర్శనానికి వెళ్లే ముందు రకరకాల గణపతులు, మనకి చాలా మంది గణపతులు కూడా శాస్త్రంలో చెప్పి ఉన్నారు. ఇక్కడ విఘ్న గణపతి, త్రిముఖ గణపతి, అదేవిధంగా ఉద్దండ గణపతి అనే పేర్లతో మహాగణపతి, స్వామివారి విగ్రహానికి రెండు వైపులు కూడా రకరకాల గణపతి ప్రతిమలను కూడా పేర్లతో సహా ప్రతిష్ఠించిన పరిస్థితి లోపల ఉంది. అయితే ఇది పూర్తిగా కూడా త్రిశుద్ధ క్షేత్రంలోని సెట్టింగ్ లాగా చెప్పి ఉన్నారు. ఇరవై ఐదు లంబోదర గణేష్ సెంటర్ ప్రత్యేకతగా చెప్పిన వన్ గ్రామ్ గోల్డ్ ఆభరణాలు అయితే మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఒకసారి చూడొచ్చు, కళ్ళు మిరుమిట్లు గొలిపేలా ఏదైతే ముంబై నగరాలకే పరిమితమైన బంగారు ఆభరణాలు వన్ గ్రామ్ గోల్డ్ ఆభరణాలతో స్వామివారిని అలంకరించడం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇదే ప్రథమం అని ఇప్పటికే నిర్వాహకులు మదన్ కుమార్ రెడ్డి, చక్రవర్ధన్ రెడ్డి అయితే మనకి చెప్పి ఉన్న పరిస్థితి చూస్తున్నాం. అయితే మనం ప్రత్యక్షంగా ఇక్కడికి వచ్చి చూసినట్లయితే ఆ ఆభరణాల మెరుపుల్లో స్వామివారు ఇంకా దేదీప్యమానంగా వెలుగుతున్నారు. అభయహస్తం, త్రిశూలం, అదేవిధంగా స్వామివారి చేతిలో ఉన్న గద, కిరీటం అన్ని కూడా ప్రత్యేకంగా ఒక మెరుమట్లు కొలిపే విధంగా ఎక్కడైతే ఉంది. స్వామివారికి మనం ఎక్కడ చూసినా కూడా వినాయక చవితి ఉత్సవాల్లో ప్రతిష్ఠించే స్వామివారికి దాదాపు రంగులతోనే ఆభరణాలు అలంకరించే పరిస్థితి అయితే మనం ఇప్పటి వరకు ఇటు జిల్లాలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ ప్రసిద్ధిగాంచిన తెలంగాణ హైదరాబాద్లో కానీ చూసాం. అయితే వన్ గ్రామ్ గోల్డ్ ఆభరణాల ప్రత్యేకత ఇక్కడ అందరినీ ఆకట్టుకుంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ అలంకారంలో ఉన్న స్వామివారి దివ్య మంగళ రూపాన్ని చూసుకుని భక్తి పారవస్యంతో ప్రార్థనలు చేస్తున్న పరిస్థితి అయితే చూస్తున్నాము.
ఆరు గంటల మన లంబోదర గణేష్ కమిటీ ఆధ్వర్యంలో జరగబోయే నూట ఎనిమిది జంటల గణపతి పూజకు జంటలు ఎవరైనా పేర్లు నమోదు చేసుకోవాలనుకుంటే నమోదు చేసుకోవచ్చు.
దాదాపు స్వామికి అలంకరించిన అన్ని ఆభరణాలు దాదాపు ఆరు లక్షల రూపాయలు పైగా వ్యయంతో పదిహేడున్నర అడుగున్న మహాగణపతికి దాదాపు పదకొండు రకాల ఆభరణాలు అయితే అలంకరిస్తామని మనకి చెప్పారు.
కమిటీ వద్దకు వచ్చి ఆరు గంటలకి మరో నాలుగు నిమిషాల్లో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. నూట ఎనిమిది జంటలు
అదేవిధంగా మనకి వన్ గ్రామ్ గోల్డ్ ఏ విధంగా ఉంటుంది ఆభరణాలు అనేది ప్రత్యేకంగా చూస్తున్నాం.
ఆ గణపతిని మట్టి వినాయకుడితో పూజించి మట్టి వినాయకుడితోటే నీళ్ళలో కరిగించే కార్యక్రమానికి మన కమిటీ వారు శ్రీకారం చుట్టారు.
భారీ వినాయకుడికి ఆ స్థాయిలో ఆభరణాలు తయారు చేయించడం నిర్వాహకులు చెప్పిన విధంగానే ప్రత్యేక ఆకర్షణగా అయితే ఇక్కడ ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం.
కావున.
ఇప్పటి వరకు మనం మండపం లోపల స్వామివారి ఆభరణాలు, అదేవిధంగా ఏమైతే మూర్తుల్ని అలంకరింపజేశారో అవి చూసాం. అదేవిధంగా బయట నుంచి కూడా ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఆ స్వామివారి ప్రతిమలు, అదేవిధంగా ఆభరణాలు, పూజ చేస్తున్న భక్తులు ప్రతి ఒక్కటి కూడా మనం ఇప్పటివరకు చూసాం. అయితే చివరిగా స్వామివారి దర్శనం అనంతరం బయటకు వచ్చే భక్తులకు రకరకాల ప్రసాదాలు ఉదయం తొమ్మిది నుంచి రాత్రి పది గంటల వరకు ఈ ఐదు రోజుల పాటు కూడా ప్రత్యేకంగా ప్రతి గంటకు ఒక రకం ప్రసాదంతో స్వామివారికి నివేదన చేసి వచ్చే భక్తులకి పంపిణీ చేసే విధంగా నిర్వాహకులు చర్యలు తీసుకున్నారు. అది కూడా చూస్తున్నాం. సో టోటల్ గా కూడా ఒక దేవస్థానానికి, ఒక క్షేత్రానికి వచ్చిన అనుభూతి అయితే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. వచ్చిన భక్తులు కూడా పారవస్యంతో అక్కడ ముడుపులు కట్టడం కానీ, మొక్కుకోవడం కానీ, వాళ్ళు పూజలు చేయడం కూడా ఆ రెగ్యులర్ గా ఉండే వినాయక మండపాలకి భిన్నంగా లంబోదర గణేష్ సెంటర్లో అయితే భక్తులు భక్తి పారవస్యంతో పూజలు చేస్తున్న పరిస్థితి ఇప్పటి వరకు అయితే మనం చూసాం. వీడియో జర్నలిస్ట్ నాయబ్తో విజయకృష్ణ, లంబోదర గణేష్ సెంటర్ నుంచి.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకే. పదిహేను వందల తొంభై ఐదు రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే. పదిహేను వందల తొంభై ఐదు రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే. రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల కళాకృతి పట్టు శారీ పదిహేను వందల తొంభై ఐదు రూపాయలకే. మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల హెవీ రాకీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలకే. మూడు వందల నలభై ఐదు రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ రెండు వందల నలభై ఐదు రూపాయలకే. అహల్య త్రీ పీస్ సెట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు. One plus one Meenakshi dress materials తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. పదకొండు వందల తొంభై ఐదు రూపాయల ఫంకీ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు రూపాయలకే. One plus one cotton pants తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. One plus two peaks casual shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ నూట నలభై తొమ్మిది రూపాయలు. కిడ్స్ వేర్ పై flat fifty percent off. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.